రాష్ట్రానికి నిధులు మంజూరు చేయించడం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నైతిక బాధ్యతని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఈ మేరకు కిషన్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉండగానే చెన్నై, బెంగళూరు మెట్రో విస్తరణకు ఆమోదం లభించిందని గుర్తు చేశారు. హైదరాబాద్ మెట్రో విస్తరణకు సహకరించాలని కేంద్రానికి తాను ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పురోగతి లేదని ముఖ్యమంత్రి అన్నారు. సబర్మతి, గంగా పునరుజ్జీవనంపై ప్రకటనలు చేసిన కిషన్ రెడ్డి మూసీపై ఎందుకు విషం చిమ్ముతున్నారని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రాజెక్టుల అంశంలో కిషన్ రెడ్డి పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని రేవంత్ రెడ్డి దుయ్యబట్టారు. ప్రాజెక్టులపై మాట్లాడితే తమను అడిగి హామీలు ఇచ్చారా అని విమర్శించడం ఏంటని అన్నారు. తనది అవగాహన రాహిత్యమని కిషన్ రెడ్డి అనడంపై రేవంత్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి తెలంగాణ ప్రజలకు ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. వైఫల్యాలు కప్పిపుచ్చునేందుకు ఎదురుదాడి చేయడం సమంజసం కాదని హితవు పలికారు. ఇకనైనా రాష్ట్ర ప్రాజెక్టులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని కిషన్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.